హలో, నేను విశ్వేశ్వరరావు. ప్యారిస్లో ఇరవై ఆరు దేశాల ప్రతినిధులతో కలిసి జెలెన్స్కీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశంలో పార్టిసిపేట్ చేశారు జెలెన్స్కీ. దీని వెనుక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి రష్యా అధ్యక్షుడు పుతిన్ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు అమెరికాకి, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అని చెప్పి. ఎందుకనంటే ఉక్రెయిన్లో ఏ దేశానికి సంబంధించినటువంటి సైన్యం ఉన్నప్పటికీ కూడా ఆ దేశాలకి వ్యతిరేకంగా ఖచ్చితంగా రష్యా పనిచేస్తుంది, రష్యా ఆ దేశాలను టార్గెట్ చేస్తుందని చెప్పి చాలా క్లియర్గా రష్యా అధ్యక్షుడు పుతిన్ ఒక వార్నింగ్ ఇచ్చారు. పశ్చిమ దేశాలు అన్నీ కూడా ఇప్పుడు యుద్ధ వాతావరణంతో ఉన్నాయి. పశ్చిమ దేశాలు ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తున్నాయి. ఒకవేళ ఉక్రెయిన్ కనుక పశ్చిమ దేశాలు సపోర్ట్ చేయకపోతే ఈ పాటికి యుద్ధం ఆగిపోయిండేది అనేటువంటి అభిప్రాయాన్ని పుతిన్ వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ట్రంప్ నాటకాలు ఆడుతున్నారు, ఆ నాటకాల కారణంగానే యుక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఏవైతే ఆక్రమిత భూభాగాలు ఉన్నాయో అవి మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని చెప్తున్నారు రష్యా. యుద్ధం ఆపేటువంటి నిర్ణయం ఉక్రెయిన్ తీసుకోవాలి అని చెప్తూ ట్రంప్ ఉక్రెయిన్ని రెచ్చగొడుతూ ఉన్నారు. ఒకవేళ రెచ్చిపోతే కనుక మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి చెప్తున్నారు పుతిన్. అమెరికా మీద టార్గెట్ చేశారు, అమెరికాకి వార్నింగ్ ఇస్తున్నారు. ప్యారిస్ సదస్సు జరుగుతుంది యాజ్ ఆఫ్ now. దాంట్లో ఇరవై ఆరు దేశాలు, ఐరోపా దేశాలు ఇరవై ఆరు దేశాలకు సంబంధించిన ప్రతినిధులు పార్టిసిపేట్ చేశారు. దాంట్లో ఒకవేళ కనుక ఎవరైనా సరే ఉక్రెయిన్ యుద్ధ భూమిలో కనిపిస్తే కనుక ఆయా దేశాలకు సంబంధించినటువంటి సైన్యం ఆయా దేశాలని టార్గెట్ చేస్తామని చెప్తూ అమెరికాకి వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు అసలు ప్యారిస్ సదస్సు ఎందుకు జరుగుతుంది, ఎందుకు చేయాలి? ఇప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు ఐరోపా దేశాల ప్రతినిధులతోటి? అసలు పశ్చిమ దేశాల సపోర్టు ఇప్పుడు ఉక్రెయిన్కి ఉంది. మరి ఇవన్నీ కూడా ఎందుకు కూడగట్టుకుంటున్నారంటే ట్రంప్ వ్యూహంలో భాగంగా ఇవన్నీ కూడగట్టుకుంటున్నారు అని. సో దీంతో ఇప్పుడు పుతిన్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పుతిన్ అమెరికా మీద టార్గెట్ చేశారు. అమెరికా ఎప్పుడు లేచిపోతుందో తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే అమెరికా మీద టార్గెట్ చేస్తున్నారు, అణ్వాయుధాలతోటి టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి తెలుస్తుంది అంతర్జాతీయ మీడియాలో వస్తున్న న్యూస్ ప్రకారం. రష్యా, చైనా, ఉత్తర కొరియా ఇవి కొన్ని కొన్ని అణ్వాయుధ స్థావరాలతోటి టార్గెట్ చేస్తుంది అమెరికాని. అందుకే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అమెరికా సైన్యాన్ని యుద్ధానికి సిద్ధం కావాలి, ఇక నుంచి అది రక్షణ శాఖ కాదు యుద్ధ శాఖ అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ప్రపంచవ్యాప్తంగా గందరగోళాన్ని సృష్టిస్తూ ఉన్నాయి. ఒకవైపు భారతదేశాన్ని ఆయన టార్గెట్ చేస్తూ ఉన్నారు. భారతదేశంతో సంబంధాలు తెగిపోయాయని చెప్తున్నారు. భారతదేశం చైనాతోటి కలిసింది. చైనా, భారతదేశం, రష్యా మూడు కలిసి కుట్ర పన్నుతున్నాయి అమెరికా మీద అని ఆయన ఆందోళన చెందుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు చాలా వ్యూహాత్మకంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు వ్యవహరిస్తున్నారు. రష్యాకి అజిత్ దోవల్ గారిని పంపించారు, జాతీయ భద్రతా సలహాదారు. ఆయన రష్యాతోటి దీర్ఘకాలికమైనటువంటి రక్షణ ఒప్పందాలు అలాగే వాణిజ్య ఒప్పందాలని కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత షాంఘైలో సమావేశం జరిగింది. షాంఘైలో ట్రంప్ ఒక ఫోటోని తీశారు, షాంఘైలో జరిగినటువంటి ఒక మీటింగ్ సంబంధించి. అదేంటంటే చైనా అధ్యక్షుడు జిన్పింగ్, అలాగే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రష్యా అధ్యక్షుడు పుతిన్, ఈ ముగ్గురు కలిసి ఉన్నటువంటి ఫోటోను చూసి ఆయన ఆందోళన చెందుతున్నారు ట్రంప్. వీళ్ళ ముగ్గురు ఒకటయ్యారు, అమెరికాని ఏం చేస్తారో తెలియనటువంటి సిచ్యువేషన్ అనేలాగా ఆయన భయపడిపోతున్నారు. అందుకే ఇప్పుడు భారతదేశం పాకిస్తాన్ మధ్య మళ్ళీ యుద్ధం రాబోతుంది అనేటువంటి ఒక ప్రచారాన్ని తెర మీదకి తీసుకొస్తూ ఉన్నాడు ఆయన. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్నటువంటి క్రమంలో ఉక్రెయిన్కి సపోర్ట్ చేయడానికి పావులు కదుపుతూ ఉన్నాడు. ఈ మూడు దేశాలని నిర్వహించాలంటే కనుక ఐరోపా దేశాలని, పశ్చిమ దేశాలన్నింటినీ కూడా కంట్రోల్లో పెట్టుకోవాలనేటువంటి ఒక అభిప్రాయంతో ట్రంప్ ఉన్నారు. అసలు యాక్చువల్గా అలస్కాలో ట్రంప్ పుతిన్ భేటీ అయినప్పుడే పశ్చిమ దేశాలు వ్యతిరేకించాయి. అసలు ఉక్రెయిన్ అధ్యక్షుడు లేకుండానే ఆ మీటింగ్ ఎలా సక్సెస్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. కానీ రష్యా అధ్యక్షుడు పుతిన్ తోటి మాట్లాడుతాను, యుద్ధాన్ని ఆపేస్తానని చెప్పి ట్రంప్ ప్రగల్భాలు పలికారు. అది సాధ్యం కాలేదు. దానికి కారణం ఏంటి? పుతిన్ పెట్టేటువంటి ప్రతిపాదనల్ని ఒప్పుకోదు ఉక్రెయిన్, ఉక్రెయిన్ పెట్టేటువంటి ప్రతిపాదనల్ని రష్యా ఒప్పుకోదు. సో ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధం ఆగిపోవడం అనేది అసంభవం, జరిగేటువంటి పని కాదు. నాటో దళాలను దింపాలనేటువంటి ఒక ఆలోచన ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్నారు. ఈ నాటో దళాలు దిగి దిగితే గనక ఏ ఏ దళాలు దిగుతున్నాయో వాటన్నింటిని గుర్తెచ్చి ఏరి పారేస్తామని చెప్పి పుతిన్ చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అగ్రదేశాల మధ్య యుద్ధం వచ్చేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ఒక చర్చ అంతర్జాతీయంగా జరుగుతుంది. థర్డ్ వరల్డ్ వార్ షురూ కాబోతుందా, థర్డ్ వరల్డ్ వార్ రాబోతుందా అనేటువంటి ఒక చర్చ తీవ్రంగా నడుస్తుంది ఇప్పుడు అంతర్జాతీయంగా. ఒకవైపు ట్రేడ్ వార్, ఇంకొక వైపు ఆయా దేశాల మధ్య సరిహద్దుల్లో ఉండేటువంటి వార్, ఉక్రెయిన్కి రష్యాకి మధ్య జరుగుతున్నటువంటి వార్ దాంట్లో భాగమే. మరోవైపు ట్రంప్ ఏమో తనకి నోబెల్ శాంతి బహుమతి కావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఏడు యుద్ధాలను ఆపేశానని చెప్పి శుక్రవారం జరిగినటువంటి టెక్ దిగ్గజాల సీఈఓలో సమావేశంలో చెప్పారు ఆయన, ఏడు యుద్ధాలను ఆపేశానని చెప్పి. దానికి అదనంగా ఇంకోటి కూడా చెప్పారు, ఒక్కొక్కరు పదిహేను డాలర్లు నాకు ఇవ్వండి, నేను మిమ్మల్ని అందరినీ స్వర్గానికి తీసుకెళ్తానని చెప్పి చెప్తున్నారు. దాని మీద అసలు మెంటల్ స్థితి ఏంటి ట్రంప్ది అనేటువంటి చర్చ ఇప్పుడు ప్రపంచంలో బయలుదేరింది. ఈ మధ్యకాలంలో తాను స్వర్గానికి వెళ్తున్నాను, స్వర్గానికి బాటలు వేసుకుంటున్నానని చెప్పి చెప్పాడు ఆయన. ఎలా అని అంటే, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని కనుక ఆపితే నేను స్వర్గానికి వెళ్ళినట్టయినా స్వర్గానికి వెళ్ళడానికి నేను మెట్లను కట్టుకుంటున్నాను అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆరు యుద్ధాలను ఆపేశారన్నాడు, ఇంకో రోజేమో ఏడు యుద్ధాలను ఆపేశారన్నారు. ఇప్పుడు ఆయన కాదు కాదు కొన్ని యుద్ధాలను ఆపేశారని చెప్పి నిన్న సీఓలకు చెప్పారట. మరి ఆ సంఖ్య ఆరో ఏడో మరి ఎన్ని యుద్ధాలను ఆపేశారో ఆయనకే తెలియాలి. రోజుకు రకంగా మాట్లాడుతూ ఉన్నారు ఆయన. ఒకసారేమో చైనాకి సపోర్ట్ చేస్తుంది భారత్, చేజారిపోయింది, మన మన చేజారిపోయింది అని చెప్పి ఒకసారి అంటారు. లేదు లేదు ఇప్పటికి కూడా చేజారిపోలేదు, మన దగ్గర మన నెగోషియేషన్ జరుపుదామని చెప్పేసి ఇంకోసారి అంటారు. ఇలా రకరకాలుగా ట్రంప్ మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పుతిన్ చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఎప్పుడైతే షాంఘై సమావేశం ముగిసిందో ఆ తర్వాత నుంచి పుతిన్ యొక్క వైఖరి మారిపోయింది. పూర్తిగా అమెరికాని టార్గెట్ చేశారు. అందుకే క్షణక్షణం భయంతో ట్రంప్ గడుపుతూ ఉన్నాడు. అమెరికా అల్లకల్లోలం అవుతుంది. అమెరికాలో ఉండేటువంటి పరిస్థితి ఆర్థికంగా సంక్షోభంలోకి వెళ్ళిపోతుంది. అక్కడ ఉండేటువంటి ప్రజలు కొనుగోలు శక్తి తగ్గిపోతుంది. అక్కడ ఉండేటువంటి వస్తువుల ధరలు పెరిగిపోయాయి. అక్కడ ఉండే నిరుద్యోగత పెరిగిపోయింది. అమెరికాలో ఉండేటువంటి డాలర్ అంతర్జాతీయ మార్కెట్లో బలహీనపడుతుంది. ఇవన్నీ కూడా ప్రతికూలమైనటువంటి అంశాలు అమెరికాకి. వీటితో పాటు శత్రు దేశాలు ఎప్పుడు యుద్ధం చేస్తాయో తెలియనటువంటి సిచ్యువేషన్లో ట్రంప్ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అనేది అంతర్జాతీయ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్. సో ఈ నేపథ్యంలో కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టయినా అమెరికా మీద, ఏ క్షణమైనా అమెరికా మీద అణ్వాయుధాలు పడేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.